అందరికీ నమస్కారం. మొన్న తిరుమలలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటనలో వారు చెప్పటం జరిగింది, టీటీడీ నిధుల ద్వారా రాబోయే కాలంలో దళిత వాడల్లో ఐదు వేల దేవాలయాలు నిర్మిస్తాము అని చెప్పి. దాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఆహ్వానిస్తుంది, వారికి అభినందనలు కూడా తెలియజేస్తూ ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. అదే సందర్భంలో రాజకీయంగా అవగాహన లేమియా, లేకపోతే రాజకీయాల్ని ఎప్పుడూ కూడా తన వ్యక్తిగత ఎదుగుదలకే వాడుకున్నటువంటి వ్యక్తి ఈవేళ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు చాలా అంటే ఒక మతం మీద ఉన్నటువంటి ద్వేషం, హిందూ మతం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని అంతా కూడా ఆమె యొక్క వెల్లబుచ్చుతూ ఈ యొక్క they TTD నిధులతో దేవాలయాలు ఎందుకు కట్టడం, టీటీడీ నిధులతో టాయిలెట్స్ కట్టొచ్చు కదా అని చెప్పి మాట్లాడటం అంటే ఇది ఎంత నీచమైనటువంటి ఆమె భావజాలాన్ని వ్యక్తపరుస్తుంది అనేటువంటిది గమనించాలి. ఈవేళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా స్పందించాలి దీని మీద. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరీ ముఖ్యంగా దీని మీద స్పందించవలసినటువంటి అవసరం ఉంది. మీరు షర్మిల గారి వ్యాఖ్యలతో విభేదిస్తున్నారా లేదా ఏకీభవిస్తున్నారా? ఒకవేళ ఏకీభవించినట్లయితే మీ అందరూ కూడా ఇవాళ హిందూ మతానికి ద్రోహులుగా నిలిచిపోతారు చరిత్రలో. ఇవాళ తిరుమల అనేటువంటిది కొన్ని కోట్లాది మంది భక్తులకు వారి ఒక ఆరాధ్య దైవం. వారు దేవుడికి సమర్పించుకునేటువంటి కానుకల ద్వారా ఇవాళ టీటీడీ ఏం చేయాలి కార్యక్రమం, ధర్మ ప్రచారం కోసం, ఇతర దేవాలయాలను నిర్మించటం కోసం, అదే అలాగే వేద పాఠశాలని నిర్మించటం కోసం, వాటిని నిర్వహించటానికి కావలసినటువంటి ఖర్చుకి ఈ యొక్క నిధులని వాడటం, లేదా ఆ యొక్క తిరుమలకు సంబంధించినటువంటి వరకు కూడా కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాల్ని కల్పించటానికి ఆ నిధుల్ని వాడుతూ ఉన్నారు. అది కాకుండా ఈవేళ ఆమె ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంది అంటే ఆమెని ఏమనాలో కూడా ఈ సందర్భంగా అర్థం కావట్లేదు. ఈవేళ ఆమె ఆర్ఎస్ఎస్ని నిందించే స్థాయికి ఎదిగిపోయింది. అసలు ఆర్ఎస్ఎస్ గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఆర్ఎస్ఎస్ అనేటువంటిది మన యొక్క సంస్కృతిని ప్రతిబింబించేటువంటి సంస్థ. ఇవాళ ధర్మం కోసం, దేశం కోసం పోరాటం చేసేటువంటి సంస్థ ఇవాళ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. అటువంటి ఆర్ఎస్ఎస్ గురించి అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంది. ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీరు ఒక మత ప్రచార బోధకురాలుగానే మీరు బయటకు వచ్చారు తప్ప మీకు హిందూ మతం మీద కానీ, దేవాలయాల పట్ల కానీ, ప్రజల పట్ల ఏమైనా అవగాహన కానీ, ఒక గౌరవం కానీ ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. మీ భర్త అనిల్ గారు ప్రచారానికి వెళ్ళినప్పుడు మీ యొక్క సంస్థలకు వచ్చేటువంటి విదేశీ నిధులు మీరు చర్చిల్ని కడటానికి, మత ప్రచారానికి, మతాన్ని కన్వర్ట్ చేయడానికి వాడుతూ ఉన్నారు.
ఇదే దళిత వాడల్లో ఉన్నటువంటి దళితుల్ని మీరు మత మార్పిడి కోసం వాడుతూ ఉన్నారు మీ యొక్క నిధుల్ని. మీరు ఎందుకు ఆ నిధుల్ని ఖర్చు పెట్టరు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇవాళ చాలా మరి చర్చిలు తొంభై తొమ్మిది సంవత్సరాల లీజులో ఉన్నాయి. ఆ లీజు అయిపోయిన తర్వాత ఆ యొక్క ఆస్తులన్నింటినీ ప్రభుత్వానికి ఇచ్చి ఆ ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులతో మరి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడటానికి మీరు ఒప్పుకుంటారా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. మీరు ఇష్టం వచ్చినట్లు రాజకీయం కోసం హిందువులకి ఇతర మతాలకి మీరు మధ్య చిచ్చు పట్టేటువంటి విధంగా ఇవాళ కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలు ఇవాళ మీరు ఆడుకుంటా ఉన్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకు అసలు మానసిక స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా వ్యక్తప వ్యక్తమవుతా ఉంది మీ యొక్క మానసిక స్థితి. ఇవాళ టీటీడీ దేవాలయాలకు వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా దేవాలయాల్లో కైంకర్యాలకు కానీ అక్కడ ఉండేటువంటి ఇతర దేవాలయాల్ని అభివృద్ధి చేసుకుంటానికి కోసం కానీ లేదా వేద పాఠశాలలకు కానీ ఇటువంటి వాటికి వాడాలి అని ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడేటువంటి స్థాయి మీది కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి ఈ విధంగా హిందువుల గురించి కానీ, హిందూ భావజాలానికి వ్యతిరేకంగా కానీ, హిందువుల మనోభావాలకి దెబ్బతినేటువంటి విధంగా కానీ మరొక్కసారి మాట్లాడితే మీ మీద తీవ్రమైనటువంటి మరి లీగల్ పరమైనటువంటి చర్యలు కూడా మేము తీసుకుంటానికి భారతీయ జనతా పార్టీ వెనుకాడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.